V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Bharatiya Janata Party నారాయణపేటకు ఈరోజు బంద్ చేయడం అనేది ఏదో రాజకీయం కోసం చేసింది కాదు. కానీ ఈరోజు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో నేను అనుకుంటాను సీఎం ఏలుతున్నటువంటి జిల్లా, ఒక మహిళా డాక్టర్గా ఎమ్మెల్యే ఉన్నటువంటి జిల్లా, ఈ జిల్లా కేంద్రంలో ప్రాథమిక చికిత్స కూడా దొరకకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఎనిమిది రోజులకు వంద ఆపరేషన్ ఇక్కడ చేయబడుతుండే, నెలకు నాలుగు వందల ఆపరేషన్లు ఇక్కడ జరుగుతుండే చిన్నపిల్లలకు. మరి ఈరోజు విచిత్రం ఏంటంటే దాదాపు వెయ్యి నుండి పన్నెండు వందల మంది ఓపీ పేషెంట్లు వచ్చేవారు. మరి నాకు అర్థమైతలేదు, అసలు సీఎం గారు ఈ జిల్లా తన జిల్లా అనుకుంటున్నాడా, ఈ జిల్లా కేంద్రం తనమనుకుంటున్నాడా, లేదా లేకుంటే ఇక్కడ వైద్యం దొరకక సావాలని కోరుకుంటున్నాడా? ఇప్పటికే దాదాపు ఏడుగురు చనిపోవడం జరిగింది. అసలు ఆ హాస్పిటల్ రావడం, అక్కడ నుండి ఎక్కడ పోవాలని చెప్పి మధ్యలోనే చనిపోవడం. అదే రకంగా నిన్న నేను స్వయంగా మొన్న స్వయంగా చూసినాను నేను, వికారాబాద్ నుండి ఒక వ్యక్తి చనిపోతే ఇక్కడ తీసుకొని వస్తే పోస్ట్ మార్టం గతి అక్కడ లేకుంటే ఇక్కడ తీసుకొని ఇక్కడ లేదంటే చివరికి మహబూబ్నగర్ పోయి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు చిన్న చిన్న అసలు పరిస్థితి అంటే నారాయణపేట హెడ్ క్వార్టర్లో ఆరు వేల మంది జన అరవై వేల మంది జనాభా ఉన్న ఊర్లో ఈరోజు ప్రథమ చికిత్స దొరికే పరిస్థితి లేదు, ఫస్ట్ ఎయిడ్ దొరికే పరిస్థితి లేదు. పక్క ఊర్లో ఆరు వందల మంది ఉన్నటువంటి బైరంకొండ గ్రామంలో దొరుకుతున్నది, జాజాపూర్లో దొరుకుతున్నది. కానీ జిలాల్పూర్లో ఈ మన నారాయణపేటలో ఈరోజు దొరకడం లేదంటే నిజంగా నారాయణపేట మీద ఎంత ప్రేమ ఉన్నదో, ఎంత కక్ష ఉన్నదో అర్థమైంది. అంతేకాదు ఇంకో విషయం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక టెండర్ పిలుస్తున్నాం మేము, ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్లో ఇక్కడ మేము ఏర్పాటు చేస్తున్నామని. ఈ నవ్వాల ఏడవల్ల అర్థమైతలేదు. ఎందుకంటే అసలు వాడు కట్టినోనికి ఇంతవరకు వాడు హ్యాండ్ ఓవర్ చేయలే, వానికి పైసలు రాలేదని వాడు హ్యాండ్ ఓవర్ చేయలే, వాడు హ్యాండ్ ఓవర్ చేయలే. కానీ పేట మే బచ్చా ఖేత్ మే జారీ సుంతకి తయారీ కేవన్నట్లు కూడా ఆ ఈ రోజు విచిత్రం ఏంటంటే అక్కడ కడతారట. చికిత్స కోసం ఏం చేస్తున్నారు? చిన్నపిల్లల హాస్పిటల్ ఒక ప్రైవేట్ సంస్థ ఆరు కోట్ల రూపాయలు కట్టి ఇస్తే మీరు అక్కడ ఏసీలు తీసుకొని పోయిండు, అన్ని తీసుకొని పోయిండు. నిన్న నేను హాస్పిటల్ పోయిన పాత హాస్పిటల్లో కొత్త మంచాలన్నీ కూడా మూలకు పారేసి అసలు నేను పరేషాన్ అయిపోయినా. ఆ కాలేజు ప్రిన్సిపల్ యొక్క ఛాంబర్ చూస్తే నెత్తి తిరిగింది నాది.
ఆయన అక్కడ ఒక చాంబర్ అట, ఇక్కడ ఒక చాంబర్ అట. ఫస్ట్ నా డిమాండ్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ రామకృష్ణ ప్రిన్సిపల్ని ముందు సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అసలు విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్నది జిల్లా హాస్పిటల్, జిల్లా హాస్పిటలే పూర్తిగాలే, దాన్ని కాలేజ్ అని బోర్డు పెడితే కాలేజ్ గతి అడ్డంగానే అయిపోయింది. కాలేజీలో స్టాఫ్ లేదు, డాక్టర్ల స్టాఫ్ లేదు. మరి ఇక్కడ ఉన్న దవాఖానను కూడా లేపి మీరు ఏం చేయదలుచుకున్నారు అనుకుంటున్నారు? నారాయణపేటలో సదుపాయం దొరకకుండా మందిని చంపాలనుకుంటున్నారా? లేదంటే కర్ణాటక బార్డర్లు ఉన్నది కాబట్టి నారాయణపేట కర్ణాటకలో కలిపి కలిసిందని అనుకుంటున్నారా? అర్థమైతలేదు. కాబట్టి ఇప్పటికైనా నేను హెచ్చరించదలుచుకున్నా, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే రెండు మూడు రోజుల్లో ప్రథమ చికిత్స ఇక్కడ ప్రారంభించాలి, ఆపరేషన్లు ప్రారంభం కావాలి, అందరికీ సదు వైద్యం సదుపాయం దగ్గర ఉండాలని చెప్పి నరేంద్ర మోదీ పుణ్యాత్ముడు ప్రతి గ్రామంలో వెల్నెస్ సెంటర్ ఇస్తే, బస్తీ దవాఖానాలు ఇస్తే వీళ్ళేమో పట్టణాలనే మూసేసే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇది అందరూ కూడా మేధావులు, నారాయణపేట వాళ్ళందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది. త్వరలోనే చేయకుంటే నారాయణపేటలంతా ఒకటై దీన్ని ఎదుర్కొని సాధించుకునే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రథమ చికిత్సా కేంద్రాలు ప్రారంభమయ్యే వరకు ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి, ఈ బంద్తోనే ఆగదు, వెంటనే ప్రారంభం. ఏదో అది చెప్పినట్లుగా ముక్కుకు తేనె అంటించి నాలుకతో నాకమన్నట్లుగా పాపం వెజిటేబుల్ ఆ యొక్క ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్లో వీళ్ళు ఏదో చేస్తారట టెండర్ పిలిచి. అసలు నాకు అర్థమైతే లేదు, వీళ్ళ ఆ వెజిటేబుల్ మార్కెట్లో ఏమైనా చేయగలుగుతారా?
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.